Hi friends, welcome back to my channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాము. మా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను పాయసం చేసుకుంటున్నాను అన్నమాట. సగ్గుబియ్యము, పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, శనగబేడలు, అవి ఒక గ్లాసు, అవి ఒక గ్లాసు ముందే వాటర్ మూడు సార్లు వాటర్లో క్లీన్ చేసుకొని నానబెట్టేసుకున్నాను అన్నమాట. పచ్చెనగపప్పు వేసుకుంటే పాయసం చాలా బాగుంటుంది. పది నిమిషాలు నానబెట్టేసినాను ముందే. ఇప్పుడు ఇవి కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్లు వచ్చేంత వరకు పెట్టుకుంటాను. గ్యాస్ వెలిగించి అయితే పెట్టేసినాను. ఒక రెండు విజిల్లు వచ్చిన తర్వాత నేను ఇప్పుడు పిల్లలంతా కింద బొమ్మలన్నీ వేసేసినారు, గలీజ్ చేసినారు. ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను అన్నమాట. చూడండి అంతా ఎట్లా పడేసినారు. బిస్కెట్లు, దానిమ్మకాయ గింజలన్నీ పడేసినారు, తొక్కలు, యాపిల్ ముక్కలు, చాక్లెట్ కవర్సు, లెమన్ రైస్ లోటివి అన్నీ, చెనక్కాయ విత్తనాలు, లెమన్ రైస్ అన్నీ పడేసినారన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా టైం వచ్చేసి నాలుగుకి పది నిమిషాలు తక్కువ ఉంది. భువన్ని ఐదుకు ట్యూషన్కి తోడుకొని వెళ్ళాలి. ఇప్పుడు తొందరతో నేను ఈ పనులన్నీ చేసేయాలా. చూస్తూ ఉండండి ఇట్లే. చూడండి, దానిమ్మ గింజలన్నీ తినేసి వేసి మ్యాజిక్ కార్తో తొక్కి పెట్టేసినారు. ఎంత గలీజ్ చేసినారు. మా జున్ను నిద్ర లేసి వస్తున్నాడు అనమాట. ఏమ్మా అమ్మా, ఏం చెప్పమ్మా, ఇదంతా ఎందుకమ్మా ఇలా చేసినారమ్మా? ఇప్పుడు ఇదంతా మాఫ్ వేయాలన్నమాట. థర్స్డే అనేసి నిన్ననే అంతా క్లీన్ చేసినాను. ఈరోజు ఫ్రైడే కాబట్టి అసలు తుడచను, కానీ తుడిచేలాగా చేస్తున్నారు మా పిల్లలు. ఎక్కడ చూసినా చాక్లెట్ కవర్సు, లెమన్ రైస్ అంతా పడేసినారు. దానిమ్మ గింజలంతా గలీజ్ చేసేసినారు అన్నమాట. జున్ను ఎవరు పడేసింది, భువనా నువ్వా? భువన్ ఇంకా నిద్ర లేపాలా. వల వేసుకుంటున్నాం అన్నమాట. చలి ఎక్కువ ఉంది, అందులో ఫ్యాన్ వేసుకుంటాం కాబట్టి డైరెక్ట్ మొక్కలకు అనేది ఫ్యాన్ గాలి పడకుండా వలగట్టేస్తున్నాము. తాళ్ళు పెట్టేసి వలగట్టేసుకుంటున్నాం అన్నమాట కాటుకి. భువన్ టైం అయింది నాన్న, ఫోర్ అయింది కరెక్ట్గా. ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్కి ఇదంతా క్లీన్ చేసేసుకొని పాయసం చేసేసి భువన్ని లేపి స్నానం చేసి రెడీ చేపియాలి. జున్ను, నీకు నిద్ర రాలేదా? అప్పుడే లేచేసినావు చిన్నోడా, నిద్ర రాలా? ఏయ్ చిన్నోడా, ఏంది విజిల్ వచ్చిందా? పడతావు ఈ పక్క, అట్లా జరుగు, అట్లా పో, ఆ దిండు మీదకి పో, పిల్లో మీద పోయి పడుకోపో. మొత్తం ఇల్లంతా దానిమ్మ గింజలను తొక్కినారు కింద వేసి, అదంతా జ్యూస్ కర్రలాగా అయిపోయింది అన్నమాట. కాలు బంక కానీ కాలు ఎక్కడ పెట్టినా జిగురు జిగురుగా ఉంది. చూడండి, యాపిల్స్ అన్నీ కొరికి పడేసినారు వేస్ట్గా. ఇవి మూడు విజిల్లు వచ్చేసినాయి. ఇప్పుడు నేను ఆఫ్ చేసుకుంటున్నా. ఆఫ్ చేసుకొని గ్యాస్ అనేది తీయకుండా దాని అంతకు అదే చల్లారనిద్దాం. చేస్తున్నావు భువన్? చూడండి, భువన్ ఏదో ఒకటి రిపేర్ చేస్తానే ఉంటాడు ఎప్పుడు, బ్యాడ్ బాయ్. చూడండి, ఇల్లంతా క్లీన్ చేసినాను. మా హస్బెండ్ పగలంతా ఖాళీగానే ఏం చేస్తా అంటావు అని అంటాడు. ఇప్పుడు క్లీన్ చేసిన అప్పుడే చూడండి జున్ను యాపిల్ కట్ చేసేసి ఎట్లా వేసినాడు. చిన్నోడా, ఎందుకంత అట్లా పడేసినావే? ఏమన్నాకున్నానా? ఇవ్వు జున్నుకి ఇచ్చేసే. ఏం లేదులే, బాగుంది. ఇంకా వీళ్ళిద్దరు ఫైటింగ్ చూసాకే సరిపోతుంది. టైం అప్పుడే నాలుగు పదహైదు అయిపోయింది. నానా ఇవ్వు, టైం అయింది భువన్. మా వాళ్ళ పంచాయతీ తీర్చిన తర్వాత ఇప్పుడు సేమియా, ఇవి సేమియా పెద్దగా ఉంటాయి అన్నమాట. ఇవి వీటిని కట్ చేసుకుంటున్నా చిన్నగా. చూడండి, ఇలా ఒక రెండు కప్పుల దాకా తీసుకున్నా ఇట్లా నలిపేసేసినాను అన్నమాట. లాంగ్ ఉంటాయి కదా, ఇవి కిలో ప్యాకెట్, కొన్ని వేసుకున్నానంటే. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుంటున్నా. గ్యాస్ వెలిగించేసుకొని పక్కనే ఒక అర లీటర్ మైన వాటర్ పెట్టేసుకున్నాను. గ్యాస్ వెలిగించి తొందరతో చేసేద్దామనేసి పెనం పెట్టిన దాకా పెనం హీట్ అయిన తర్వాత నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి బాగా తింటున్నాము ఫుల్లుగా.
నెయ్యి ప్రతి కూరలో వేసుకుంటున్నారు భువన్ వాళ్ళు. నెయ్యి వేయింది తినడం లేదు, అట్లా అలవాటు అయిపోయింది. ఎండు ద్రాక్ష వేస్తే కింద పడేస్తున్నారు, తినడం లేదు. అందుకనేసి నేను ఓన్లీ నేను ఓన్లీ బాదము కాజు మటుకు వేస్తున్నా. జీడిపప్పు అవి దీంట్లోనే వేసుకుంటున్నాను అన్నమాట. అట్లన్నా అయితే తింటారు కదా. ఇవి ఏడు వేసుకుంటున్నాను. ఒక పది జీడిపప్పులు వేసుకున్నాను అన్నమాట. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఊరి నుంచినే తెచ్చుకుంటాను. మా పెద్దన్న వాళ్ళ క్యాంటీన్లో తెచ్చిస్తాడు. వచ్చేటప్పుడల్లా అన్నీ కిలో కిలో తెచ్చిస్తాడు. మేము ఎప్పుడు వెళ్ళినా కానీ. బాదం ఇంకా ఒక కిలో అట్లే ఉంది, ఓపెనే చేయలేదు అసలు. బాదం జీడిపప్పు వేయించిన తర్వాత అదే నెయ్యిలో అదే నెయ్యిలో సేమియా వేసేసుకుంటున్నాను అన్నమాట. సంక్రాంతికి స్పెషల్ అనేసి అత్తిరాసాలు, అరిసెలు అంటారు కదా, అరిసెలు మురుకులు అన్నీ చేస్తున్నాను. రవ్వ లడ్డు అన్నీ ఊరికి వెళ్ళట్లేదు, ఇక్కడే చేసుకుంటున్నాం అన్నమాట. అన్ని స్వీట్లు అన్నీ ప్రిపేర్ చేయాలనేసి శనక్కాయ నూనె కానీ ఐదు లీటర్లు తెప్పించుకున్నాను, స్వీట్స్ అన్నీ చేసుకుందామనేసి. వీలైతే రేపు కానీ ఎల్లుండి కానీ మురుకులు పిండేద్దామని ఉండాను. పిల్లలతో ఒక్కదాన్నే కదా చేయాలంటే కష్టము. పక్కన అందరికీ ఇవ్వాలని ఉన్నాను. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ వాళ్ళు దీపావళికి చేస్తారు, పొంగల్కి చేయరు అన్నమాట. అందులో మేము ఇవన్నీ మనం చేసే మన ఆంధ్ర వంటలంటే వీళ్ళకి బాగా ఇష్టం అన్నమాట. నేను ఊరికి వెళ్ళి ఒళ్ళు వెళ్ళొచ్చినానంటే, ఆంధ్రాకి వెళ్ళొచ్చినానంటే ఏం తెచ్చినావు ఏం తెచ్చినావు స్వీట్లు అని అడుగుతారు పక్కన పక్కన వాళ్ళందరూ. మనవి బాగుంటాయి అనేసి బాగా ఇష్టపడతారు. వచ్చినప్పుడల్లా ఏయో ఒకటి తీసుకొని వస్తామన్నమాట. లాస్ట్ టైము మా అమ్మ నువ్వులుంటలు చేయించింది, నువ్వుల లడ్డు నువ్వుల లడ్డు ఇంకా ఏదో మామూలుగా బయట స్వీట్ షాప్లో స్వీట్లు తెచ్చినాము, అందరికీ పంచినామన్నమాట.
కేసులు ఎక్కువ అవుతున్నాయి అనేసి మేము ఇంక మళ్ళీ ఆంధ్రాకి వెళ్ళట్లేదు, లాక్డౌన్ పెట్టేస్తారంట ఇక్కడ తమిళనాడులో. అందులో వీళ్ళకి డ్యూటీలు ఉంటాయి కాబట్టి లీవులు ఇవ్వడం లేదు ఎక్కువ రోజులు పొంగల్కి. అందుకు ఇక్కడే సెలబ్రేట్ చేసుకుందామని ఉన్నాము. ఇట్లా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలా, మాడిపోకుండా అడుగంటకుండా కలుపుతానే ఉండాలా సిమ్లో పెట్టుకుంటా. పక్కన కానీ ఎసురు కాగుతుంది బాగా. టైం అయిపోతుంది వీడియో తీస్తా అంటే, అందుకే తొందర తొందరతో చేసేయాలని ఉన్నాను. ఏమన్నావు భువన్? ఏమనద్దు నానా, ఏమనాకు వాడిని, వాడు ఏడుస్తాడు, పని ఉంది, కొడతాది అమ్మ మళ్ళా. నువ్వు పెద్దోడివి కదా, ఇవ్వు. చూడండి, జ్యూస్ వద్దులే, దగ్గు వస్తుంది, ఎందుకు జ్యూసు ఇప్పుడు వద్దులే, టుమారో చేసిస్తా సరేనా. చూడండి ఇలా రెడ్ బాగా కలర్ చేంజ్ అయినాయి కదా, బ్రౌన్గా వచ్చినాయి కదా. బాగా సేమియా బాగా వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది పాయసం అనేది. ఇప్పుడు ఇది ఆఫ్ చేసుకుంటున్నాను అన్నమాట. ఇక్కడ బాయిల్ అవుతున్నాయి కదా, ఆ వాటర్లో ఇప్పుడు వేయించుకున్న సేమియా వేసేస్తాను. సేమియా వేసేసుకున్నాను అన్నమాట. వేసుకొని కలుపుకుంటున్నా, ఉంటలు కడతాయి సేమియా వేస్తానే కలుపుకోవాలా. ఏ ఏంది భువన్ సౌండ్? ఇప్పుడు ఇవి ఎలా ఉడికినాయో చూద్దాము. గ్యాస్ అంతా పోయింది. చూసారా సగ్గుబియ్యం ఎంత బాగున్నాయో, ఖచ్చితంగా బాయిల్ అయినాయి. పచ్చెనగపప్పు కానీ మరీ మెత్తగా లేకుండా కరెక్ట్గా బాయిల్ అయినది. సగ్గుబియ్యం చూడండి ఎంత బాగున్నాయో, గుడ్లు గుడ్లు బాల్స్ లాగా కరెక్ట్గా ఒకటికొకటి అంటుకోకుండా. ఇది బాగా ఉడకాల ఒక రెండు నిమిషాలు. నానిగా రెండు నిమిషాలు ఉడికేలోపు భువన్ నిన్ను ఇప్పుడు రెడీ చేయాలా, ఫోర్ థర్టీ అయింది, ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది అంతే టైము. గీజర్ ఆన్ చేసుకుంటున్నాను అన్నమాట. భువన్కి తొందరతో స్నానం చేసి అలా. ఏమా భువన్కి బట్టలు తీస్తున్నాను అన్నమాట, తొందరతో స్నానం చేసి ఇచ్చేయాలా.
బట్టలు ఉంటే కొంచెం దాడి, లేకుంటే కొద్దిగా బాధ. ఏడబెట్టాలనో కానీ తెలియలే, బట్టలన్నీ ఎక్కువైపోతున్నాయి, కొంటానే ఉండం. పిల్లోళ్ళవి మరీ ఎక్కువైపోయినాయి ఇప్పుడు. ఇవన్నీ బోన్ వాళ్ళటివి. బోన్ ఎవరు చూడనా? వీళ్ళిద్దరు పంచాయతీ చూడండి, కొట్టినాడంట బోను. బట్టలు తీసినాను. సేమియా బాయిల్ అవుతుంది, మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. వావ్, సేమియా ఉడికింది. ఇంకా మరీ ఎక్కువ ఉడకకూడదు, ఎక్కువ ఉడికిందంటే గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు పాలు వేసేసుకుంటున్నాను అన్నమాట. పాలు చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో, మాకు ఊరి నుంచి వస్తున్నాయి. మా పైన కుట్టి ఉంది కదా, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఊరి నుంచి పంపిస్తారు, వాళ్ళకు మాకు అక్కడి నుంచి తెప్పించుకుంటున్నాము. ఫ్రెష్గా ఉన్నాయి పాలు, చాలా బాగున్నాయి. హాఫ్ లీటర్ వేసినాను అన్నమాట. హాఫ్ లీటర్ పొద్దున్నే కాఫీ కాఫీ పెట్టేసుకున్నాము. ఇది కొద్దిగా ఉడకనిద్దాం. ఇప్పుడు చక్కెర కానీ వేసేసుకుంటున్నాను. పాలు బాయిల్ అయినాయి. చక్కెర ఒక రెండు కప్పుల దాకా వేసుకుంటున్నాను అన్నమాట. చూడండి, చక్కెర వేసేసినాను. ఇప్పుడు నాలుగు ఇలాచి తీసుకున్నాను. ఇవి కొద్దిగా దంచి వేసేస్తాను, స్మెల్ మంచిగా ఉంటుంది, టేస్ట్గానే బాగుంటుంది ఇలాచి వేసుకుంటే. ఇప్పుడు ఉడుకుతుంది కదా, చక్కెర కానీ వేసేసినాను. ఇప్పుడు ఇదంతా ఉడికిందంతా వేసేస్తున్నాను అనమాట. సగ్గు బియ్యము పచ్చెనగపప్పుది. పచ్చెనగపప్పు వేస్తే చాలా బాగుంటుంది పాయసము. తినేటప్పుడు అవి పంట కింద పడతా అంటే మరీ మెత్తగా ఉడకబెట్టుకోకూడదు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పాయసము. చాలా ఈజీ, మంచిది. పిల్లోళ్ళకి బయట తిండి అంతా పెట్టకుండా ఇట్లా ఇంట్లోనే ఏదో ఒకటి చేసి పెట్టుకుంటా అంటే చాలా బాగుంటుంది. ఇవి చూడండి ఎంత బాగున్నాయో గుడ్లు గుడ్లు. సగ్గుబియ్యం అనేది బాగా బాల్స్ లాగా అంటుకోకుండా ఎంత బాగా పర్ఫెక్ట్గా ఉడికినాయి. ఖచ్చితంగా మీరు కానీ ట్రై చేయండి.
చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడుకుతుంది కదా. ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. అయిపోయిందన్నమాట పాయసం. డ్రై ఫ్రూట్స్ మర్చిపోయాను. ఇప్పుడు వేయించుకున్న బాదము జీడిపప్పు వేసుకుంటున్నాను అన్నమాట. వీడియో పెట్టుకుంటేనా తొందరతో వంట చేసేకి లేట్ అవుతుంది అనేసి మా హస్బెండ్ మార్నింగ్ టైం అస్సలు వీడియో తీయొద్దని చెప్తున్నారు. అందుకే ఈ మధ్య వీడియోలు కానీ ఏం అప్లోడ్ చేయటం లేదు, టైం అయిపోతుంది, లేట్ అవుతుంది అనేసి. పాయసం అయితే రెడీ అయిపోయిందన్నమాట. మంచి స్మెల్ వస్తుంది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నాను. టైం అవుతుంది కాబట్టి ఇంకా భువన్కి స్నానానికి తోడుకొని వెళ్ళాలా. భువన్ స్నానం చేసి వచ్చేలోపు చల్లారనియ్యాలనేసి భువన్కి పక్కన కప్పులో తీసేస్తున్నాను ఇప్పుడే. స్నానం చేసి వచ్చేలోపు చల్లారిపోతుంది కాబట్టి. ఇది వచ్చేసి మా పై ఇంటి వాళ్ళకన్నమాట. వాళ్ళు నిన్న స్వీట్ పెట్టించినారు. భువన్ ఉన్నాడు కాబట్టి ఇచ్చేసి వస్తాడు, మళ్ళీ నేను వెళ్ళలేను కాబట్టి. వాళ్ళు మా ఇంటే ఎక్కువ బాగా ఇష్టపడతారు మేము చేసే స్వీట్లు. ఇది వచ్చేసి జున్నుకు, చిన్న పిల్లోడికి పెద్ద కప్పులో వేయిస్తున్నాను అనమాట. ఎందుకంటే కింద పడేస్తాడు జున్నుగాడు. జున్నుగాడు అతి ఎక్కువ అయిపోతున్నాడు. అంతే ఫ్రెండ్స్, ఫైనల్లీ పాయసం రెడీ. చూడండి ఎంత బాగున్నాయో పప్పులు, సగ్గు బియ్యము, చాలా బాగుంది టేస్ట్. కానీ నేను అప్పుడే టేస్ట్ చూసేసినాను. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks friends, thank you for watching. నువ్వు బాగుందా పాయసము? బాగుందా? సూపర్ ఉందా? ఇద్దరికి స్నానం చేయించేసినాను, రెడీ చేయించేసిన. ఇంకా తినిపించుకునేసి వెళ్ళిపోవాలన్నమాట. టైం ఐదు పది అయింది. ఇంకా పది నిమిషాలు ఉంది నాన్న, తొందరతో తినేయండి పోదాము. జున్నుగాడు వచ్చి అడ్డపడినాడు. ఈరోజు లేట్ అయిపోయింది స్నానానికి. రోజు భువన్ని వదిలేసి వచ్చి ట్యూషన్కి మళ్ళీ చేయించేదాన్ని. ఈరోజు జున్నుగాడు మాతో పాటే చేసినాడు. భువన్ వాళ్ళ ట్యూషన్ చూపిస్తాం ఈరోజు మీకు.
బయలుదేరేసాం ట్యూషన్కి. పాపు వన్ చెప్పులు వేసుకున్నారా? జున్ను నువ్వు వస్తున్నావా? ఎక్కడికి వస్తున్నావా? నేను ఎత్తుకోలేను, నడచాల. ట్యూషన్ ఇక్కడే. భువన్ నీ ట్యూషన్ ఎక్కడా? పామరే. తీసుకో బ్యాగ్ తీసుకో. Bye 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 అంటే చెప్పు. సరే నాన్న బాయ్ బాయ్ జున్ను అను.